Hi friends, అందరికీ నమస్తే నమస్తే నమస్తే. This is Rajendhar Bondla. You are watching Rajendhar Bondla YouTube channel Model Ideas అన్నమాట. మిత్రులారా, చాలామంది నన్ను అడుగుతున్నారు కదా ప్రశ్న ఏంటంటే, sir B E D Osmania University, Kakatiya University వివిధ మెథడాలజీలలో కట్ ఆఫ్ మార్కులు ఎంత అని అడుగుతున్నారు కదా. సరే, ఎన్నో వీడియోలు చేశాను, ఇది ఒక్కటి మా మిత్రులు అడుగుతున్నారు, వాళ్ళ కొరకు చేస్తే బాగుంటుందేమో అని కొంచెం రిస్క్ తీసుకుని నా డేటాని అంతా ఎక్సెల్ షీట్లో తయారు చేసేసి నేనైతే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నా. ఇందులో Osmania University క్యాంపస్లో English methodology, mathematics methodology, physical science methodology, social methodology, అలాగే biological science methodology last year సీట్లు ఎక్కడెక్కడ వచ్చాయి, ఓకేనా, ఏ ఏ ర్యాంక్ దగ్గర ఎక్కడ కట్ అయింది, ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎక్కడ కట్ అయింది, ఏ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏ క్యాస్ట్ దగ్గర ఏ సబ్ క్యాస్ట్లో ఎక్కడ కట్ అయిపోయింది రిజర్వేషన్ ప్రకారంగా, పిహెచ్ వాళ్ళకి ఎక్కడ సీట్ కట్ అయింది, ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ ఉన్న వాళ్ళకి సీట్ ఎక్కడ కట్ అయింది, కాకతీయ యూనివర్సిటీ, Osmania University క్యాంపస్లలో దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటాయన్నమాట, ఓకేనా. సో ఇంతకుముందు మన యొక్క వీడియోలన్నింటిని ఆదరించినట్టుగా దీన్ని చూడండి. అయితే మీకు ఇక్కడ లాస్ట్ ఇయర్ ఎనాలిసిస్ చేస్తే చాలా పిచ్చి పిచ్చిగా ఉండదు నాకు, ఎందుకంటే టాప్ త్రీ ర్యాంకర్లు ఏమో Osmania University కి రాలేదు, ఫోర్ ఫైవ్ ర్యాంకర్స్ వస్తే మళ్ళీ seven eight nine ten rankers రాలేరు ఒక్కొక్క మెథడాలజీలో. అంటే వీళ్ళు వెబ్ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు రకరకాల తప్పులు చేసి ఉన్నారా, అలా తప్పులు చేసిన తర్వాత వాళ్ళకి యూనివర్సిటీ రాకపోయినాయా, లేక వీళ్ళు ఏదైనా ఉద్యోగాలు చేయటం వల్లనో ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుని హైదరాబాద్కి వచ్చి చదవలేక వీళ్ళు ఉన్న ప్రాంతంలోనే ఏదో ఒక b.ed కాలేజీలో సీట్ తీసుకుని అక్కడే చదవాలని ప్రయత్నం చేశారా, ఇలా చాలా క్వశ్చన్లకి ఆన్సర్ లేని ఇందులో ఉన్నాయి. ఏది ఏమైనా మీకు మాత్రం ఈ వీడియో చూసిన తర్వాత కంప్లీట్ ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. లాస్ట్ ఇయర్కి మీకు ఇప్పుడున్న మార్కులకి మీకు యూనివర్సిటీ క్యాంపస్ సీటు అవగాహన వస్తుందా రాదా అనేది ఒక మంచి అవగాహన మీకు వస్తుంది. అయితే నేను చేసేది కేవలం మీకు అవగాహన కొరకు మాత్రం, ఖచ్చితంగా ఇలాగే అతి ఉంటుందని చెప్పలేము, ఎందుకంటే మనకు సీట్ రావాలనేది ఎదుటి వాళ్ళు ఇచ్చే వెబ్ ఆప్షన్స్ పైన ఆధారపడి ఉంటుంది. నేను చాలా వీడియోలు ఇప్పటికి మీకు చెప్పాను, ఇక్కడ నుండి ఇంతే, ఓకేనా. రైట్, సో ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అవే చెప్పడం అవసరం లేదు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఏంటారా, లేదంటే నీకు నువ్వు వెళ్ళిపో. నీ యొక్క విలువైన సమయాన్ని నా యొక్క ఛానల్ పైన నువ్వు స్పెండ్ చేస్తున్నావంటే ఓకేనా, అది నీకు ఎంతో లాభం ఉండాలి. అట్లాంటి వాళ్ళే చూడండి, టైం పాస్ చూసే వాళ్ళు దయచేసి చూడకండి, ఓకేనా. Thank you, all the best, continue చూడండి.
Hi friends, welcome to Model Ideas. This is Rajendhar Bondla. మీ అందరికి తెలుసు మిత్రులారా, b.ed పైన Osmania University P G entrance exam పైన ఎన్నో మంచి మంచి వీడియోలు చేస్తున్నాను. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే దీంట్లో Osmania University రెండు వేల పంతొమ్మిదిలో ఎవరెవరికి క్యాంపస్ సీట్లు వచ్చాయి అనేది వీడియో చేస్తున్నాను. ఇందులో ఇప్పటికే బయాలజీ సబ్జెక్ట్ వాళ్ళ వీడియో చేశా, ఇంగ్లీష్ వాళ్ళది చేసా, మ్యాథమెటిక్స్, ఫిజికల్ సైన్స్ అయిపోయింది. ఈ వీడియోలో సోషల్ సబ్జెక్టు ఎవరెవరికి క్యాంపస్లో సీట్ వచ్చిందో ఇందులో చెప్తున్నాను. ముందుగా మీరు ఇక్కడ కనిపించే హెడ్డింగ్స్ని గుర్తుపెట్టుకుంటే మీకు కన్ఫ్యూజ్ కాదు. ఇది ఫస్ట్ కనిపించేది ఏంటంటే ర్యాంక్, ఇది బీఈడిలో వాళ్ళ యొక్క హాల్ టికెట్, నెక్స్ట్ ఇది ఓయూ కాలేజీ పరిధి కోడ్, కాలేజ్ కోడ్ అన్నమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి సోషల్ సబ్జెక్టు, ఇది వాళ్ళ యొక్క నేము, ఇది మేల్ ఫీమేల్, వాళ్ళ యొక్క ఒరిజినల్ క్యాస్ట్. నెక్స్ట్ ఇది osmania university పరిధి రీజన్. నెక్స్ట్ ఇది సీట్ వచ్చిన విధానం, అంటే ఏ రిజర్వేషన్లో సీట్ వచ్చింది చెప్తుంది. ఇది డేట్ ఆఫ్ బర్త్, ఇది వాళ్ళ డిగ్రీ పూర్తి చేసిన సంవత్సరం, ఇది కాలేజ్ యొక్క అడ్రస్ ఎక్కడ వచ్చింది, University College of Education O U campus Hyderabad. So Osmania University క్యాంపస్లో సీట్ వచ్చినటువంటి సోషల్ మెథడాలజీలో వీళ్ళ యొక్క list. Okay, let we can move on to this. And ఒక్కొక్క విషయం ఏంటంటే, ఈ వీడియో చూసే ముందు నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా. రిక్వెస్టే రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఓపిక ఉన్న వాళ్ళే వీడియో చూడండి. టైం పాస్ చూసి వాళ్ళు స్కిప్ చేసి వాళ్ళు చూడకండి. మీ అమూల్యమైన సమయాన్ని నా వీడియో కోసం వృధా చేసుకోకండి. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూడండి. ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టి వినండి, ఎందుకంటే మళ్ళీ నన్ను పిచ్చి పిచ్చి డౌట్లు అడుగుతుంటారు. సార్ నాకు ఎస్సీ క్యాండిడేట్ సార్, నాకు ట్వంటీ ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది వస్తుందా, ఇట్లా ఏదన్నా అంటే ఎస్సీ అనే కాదు కానీ చెప్తున్నా బేసిక్గా ఏ ర్యాంక్ అయినా సరే మీరు కరెక్ట్ వింటే మీకు డౌట్లు రావు. నేను ఎనాలిసిస్ చేసుకుంటూ చెప్తా, నాకు సమయం ఎక్కువైనా పర్లేదు, డెప్త్ ఎనాలిసిస్ చేసి ఏ ఏ క్యాస్ట్ వాళ్ళకి ఇంత ఉంది, ఎక్కడ సీట్ వచ్చింది, మేల్కి ఎక్కడ, ఫీమేల్కి ఎక్కడ, ఏ సంవత్సరం ఎక్కడ ఉంది, ఎక్కడ కట్ అవ్వచ్చు నేను క్లియర్గా చెప్తా. ఓపిక ఉండి మీరు చూడాలి. ఓకేనా? రైట్. సో ముందుగా మరి మనం అసలు ఉస్మానియా యూనివర్సిటీలో సోషల్కి ఎన్ని సీట్లు ఉన్నాయి సార్ తెలుసుకుందాం. Right, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five. So ముప్పై ఐదు సీట్లు ఉన్నాయండి. చాలా గ్రేట్. యూనివర్సిటీ క్యాంపస్లో వచ్చేసి మనకు సోషల్ మెథడాలజీకి థర్టీ ఫైవ్ సీట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి మన దగ్గర. రైట్. ఈ థర్టీ ఫైవ్ సీట్లో ఏ ఏ ర్యాంక్ వాళ్ళకి సీట్లు వచ్చాయి లాస్ట్ ఇయర్ ప్రకారం చూద్దాం. ఒకసారి మనం చూసుకుంటే ఫస్ట్ ఈ ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టింది రెండు వేల పంతొమ్మిదిలో సోషల్ మెథడాలజీ ద్వారా ఎవరంటే అరుణ్ అడుగుపెట్టినాడు, దేశిని అరుణ్ అనే క్యాండిడేట్. ఇతను వచ్చేసి నాలుగో ర్యాంకర్. మరి ఇక్కడ మనకు ఒక doubt sir, first ranker, second ranker, third ranker ఎడిపోయినారు? వీళ్ళు వెబ్ ఆప్షన్ ఇచ్చేటప్పుడు ఏదైనా తప్పు చేసి యూనివర్సిటీ క్యాంపస్ని మిస్ అయినారా, లేక వీళ్ళు లోకల్లో వాళ్ళ వాళ్ళ ఏరియాలలో సీట్ తీసుకోవాలి కాబట్టి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి విలేజ్లో దగ్గర ఉన్న కాలేజీలో సీట్ తీసుకుని యూనివర్సిటీకి మిస్ అయినారా అనేది మనకు తెలియదు. ఏది ఏమైనా ఫస్ట్ ముగ్గురు పోవడం వల్ల కొంచెం లాభమే జరిగింది. ఎవరికి లాభం జరిగిందంటే ఇక లాస్ట్ వాళ్ళకి లాభం జరిగింది. ఎందుకంటే రెండు వందల ర్యాంకు, రెండు వందల యాభై ర్యాంకు, రెండు వందల ముప్పై ర్యాంకు వాళ్ళ క్యాంపస్ ఇటు రాదు. ఎందుకు వచ్చిందంటే టాప్లో ఉన్న వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ ప్లేస్లో వీళ్ళు వచ్చారు వెనుక నుండి. రైట్. సో ఫస్ట్ ర్యాంకర్ వచ్చేసి అరుణ్. అరుణ్ విషయంలో మనం చెప్పుకుంటే అరుణ్ వచ్చేసి nineteen ninety six birthday. Next he has completed his degree in the year of two thousand eleven. Next fifth ranker వచ్చేసి గౌడ్ అరుణ్. యాక్చువల్లీ ఇతను బీసీ బి క్యాండిడేట్, కాకపోతే ఇది ఓపెన్ కేటగిరీలో సీట్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి సోషల్లో నాగరాజు గౌడ్ బీసీబీ క్యాండిడేట్, ఇతను కూడా ఓపెన్ కేటగిరీలో సీట్ సాధించుకున్నాడు. నెక్స్ట్ ఎయిత్ ర్యాంకర్, ఇక్కడ సిక్స్త్ సెవెంత్ ర్యాంకర్ ఇద్దరు రాలే, రాలంటే వీళ్ళు వెబ్ ఆప్షన్ తప్పించారా మరి ఇంట్రెస్ట్ లేక రాలా తెలియదు. నెక్స్ట్ ప్రతాప్, ప్రతాప్ వచ్చేసి బీసీడీ క్యాండిడేట్, ఓపెన్ కేటగిరీలో సీట్ వచ్చింది. నెక్స్ట్ నైన్త్ ర్యాంకర్ వచ్చేసి సాయి కిరణ్ అబ్బాయి, ఈ సాయి కిరణ్ వచ్చేసి బీసీఏ క్యాండిడేట్, బట్ ఇతనికి ఓపెన్ కేటగిరీలో సీట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ట్వెల్త్ ర్యాంక్లో చూసుకున్నట్టయితే సైదులు, ఇక్కడ వచ్చేసి మేల్ క్యాండిడేట్, ఇతను బీసీడీ కాకపోతే ఓపెన్ కేటగిరీలో సీట్ వచ్చేసింది. నెక్స్ట్ ట్వంటీ థర్డ్ ర్యాంక్లో ఎస్సీ ఉన్నటువంటి సురేష్కు సీట్ వచ్చింది, ఇతనికి రిజర్వేషన్ కాకుండా ఓపెన్ కేటగిరీలో సీట్ వచ్చింది. ఓపెన్ కేటగిరీలో సీట్ రావడం వల్ల వీళ్ళకి లాభం ఏంటంటే వీళ్ళ సేమ్ క్యాస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. వీళ్ళకి ఓపెన్ రావడం వల్ల వాళ్ళకి రిజర్వేషన్లు వస్తుంది, వీళ్ళకి రిజర్వేషన్ వస్తే వాళ్ళకి రాదనమాట అట్లా. నెక్స్ట్ ట్వంటీ ఫోర్త్ ర్యాంకర్ వచ్చేసి జ్యోతి శిరీష విషయంలో తీసుకుంటే ఫీమేల్ ఉమెన్ రిజర్వేషన్లో సీట్ వచ్చేసింది. ఫీమేల్ ఉమెన్ రిజర్వేషన్ ఓపెన్ ఫీమేల్లో సీట్ వచ్చేసింది. నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ ర్యాంకర్ చూసుకున్నట్టయితే మళ్ళీ శ్రీకాంత్, ఇతను మేల్ క్యాండిడేట్, సీట్ వచ్చేసి ఓపెన్ జనరల్ వచ్చేసింది. నెక్స్ట్ ట్వంటీ సెవెన్ ర్యాంకర్ అయినటువంటి శివకుమార్ బీసీబీ క్యాండిడేట్, ఓపెన్లో సీట్ వచ్చింది. ట్వంటీ నైన్త్ ర్యాంకర్ అయినటువంటి నాగరాజుకు బీసీడీ క్యాండిడేట్ కానీ ఓపెన్లో సీట్ వచ్చేసింది, ఓపెన్ జనరల్ వచ్చేసింది. థర్టీ టూ ర్యాంకర్ అయినటువంటి ఆంజనేయులకు వచ్చేసి ఎస్సీ క్యాండిడేట్, కాకపోతే ఇతనికి ఓపెన్ జనరల్లో సీట్ వచ్చింది. దీనివల్ల ఎస్సీ వాళ్ళకు ఒక లాభం జరిగింది. థర్టీ ఫోర్ ర్యాంకర్లో ఉన్నటువంటి కృష్ణ బీసీబీ క్యాండిడేట్, ఇక్కడ బీసీబీ జనరల్ వచ్చింది, అంటే ఇక్కడ వరకు రిజర్వేషన్ ఇచ్చి ఇక్కడ జనరల్ వచ్చేసింది, బీసీబీ జనరల్లో సీట్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ థర్టీ అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బీసీబీ జనరల్ అంటే ఇంతకుముందు ఎవరికైతే సీట్ వచ్చిందో బీసీబీ, ఇక్కడ చూడండి forty eighth ranker Satish B C B general వచ్చింది. Next thirty four ranker B C B general వచ్చింది. అంటే ఫార్టీ ఎయిట్ ర్యాంక్కి లాస్ట్ ఇయర్ బీసీబీ కట్ అయిపోయింది Osmania University క్యాంపస్, అట్లా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి thirty sixth ranker Naseer B C E candidate, ఇక్కడ బీసీఈ జనరల్ రిజర్వేషన్లో వచ్చేస్తుంది. Thirty eight ranker Prasad S C, S C general కేటగిరీలో సీట్ వచ్చింది. ఫార్టీ త్రీ విషయంలో రామకృష్ణ బీసీడి, బీసీడి జనరల్లో సీట్ వచ్చింది. Forty seven rank Rakesh S C, S C జనరల్లో seat వచ్చింది. ఫార్టీ ఎయిట్ వచ్చేసి సతీష్ బీసీబీ, ఇక్కడ బీసీబీ జనరల్లో సీట్ వచ్చింది.
నెక్స్ట్ ఫిఫ్టీ ఫైవ్ ర్యాంకర్, అంటే ఎక్కడైనా ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ అంటే ఏడుగురు జాయిన్ అవ్వలేదు, ఈ ఏడుగురు ఎడిపోయినారు. ఈ ఇక్కడ వచ్చేసి స్వామి బీసీడీ క్యాండిడేట్, బీసీడీ జనరల్లో సీట్ వచ్చింది. సిక్స్టీ నైన్ ర్యాంకర్ రాములి, రాములు కావచ్చు కానీ పేరు లీ అని పెట్టేశారు. Okay, Kurma Ramulu, Kurma Ramulu B C B candidate, కాకపోతే ఇక్కడ బీసీబీ జనరల్ వచ్చేసింది, రిజర్వేషన్ వచ్చింది. సిక్స్టీ ఫైవ్ వచ్చేసి భాగ్యమ్మ బీసీఏ క్యాండిడేట్ అయితే ఇక్కడ ఫీమేల్ ఓపెన్ కేటగిరీలో వచ్చింది, లాభం జరిగింది. బీసీఏ కిందున్న కిందున్న లాభం జరిగింది ఇంక ఓపెన్ కేటగిరీలో రావటం వల్ల. అంటే సిక్స్టీ ఫైవ్ వరకు కూడా ఓపెన్ ఫీమేల్ కట్ ఆఫ్ కాలేదు, గ్రేటే. నెక్స్ట్ సిక్స్టీ ఎయిట్ విషయంలో తీసుకుంటే సురేష్ ఎస్టీ క్యాండిడేట్, ఎస్టీ జనరల్లో సీట్ వచ్చింది. సెవెంటీ టూ ర్యాంక్ తీసుకున్నట్టయితే సింధు ఎస్సీ క్యాండిడేట్ ఇక్కడ ఓపెన్ ఫీమేల్లో వచ్చింది, అంటే ఓపెన్ ఫీమేల్ సెవెంటీ టూ వరకు కూడా వచ్చేసింది. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే సెవెంటీ త్రీ ర్యాంకర్ వచ్చేసి శ్రీహరి బీసీఏ క్యాండిడేట్, బీసీఏ జనరల్లో సీట్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఎయిటీ ఫిఫ్త్ ర్యాంకర్ వచ్చేసి Praveen Kumar S C candidate, S C రిజర్వేషన్లో వచ్చేసింది సీటు, జనరల్ వచ్చింది. ఎయిటీ సిక్స్త్ ర్యాంకర్ వచ్చేసి మనోజ్ కుమార్, ఇక్కడ ఎస్సీ క్యాండిడేట్ అయితే ఎస్సీ జనరల్లో సీట్ వచ్చేసింది. నెక్స్ట్ నైంటీ టూ ర్యాంకర్ వచ్చేసి Padmaja female, B C B candidate అయితే ఓపెన్ ఫీమేల్ వచ్చింది. అంటే సోషల్లో ఓపెన్ ఫీమేల్ అనేది చాలా కింది దాకా వచ్చేసింది. ఇక్కడ పద్మజకు వచ్చింది. వన్ నాట్ టూ ర్యాంక్ ఉన్నటువంటి ఇదేం పేరు యన మంద్ర, ఓకే శ్రీలేఖకు కూడా ఓపెన్లోనే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి నూట పన్నెండు రా నూట నలభై రెండు ర్యాంక్ ఉన్నటువంటి మీనా, మీనాకు కూడా ఓపెన్ ఫీమేల్లో క్యాంపస్ సీట్ వచ్చేసింది. అంటే ఏది ఏమైనా మనకి ఓపెన్లో ఓపెన్ ఫీమేల్ వాళ్ళకి, అంటే ఓపెన్ అంటే ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే ఆడపిల్లలకి నూట నలభై రెండు ర్యాంక్ వరకు కట్ అయిపోయిందండి సోషల్లో. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుని అయితే వచ్చే సంవత్సరం ఇదే కరెక్ట్ ఉంటుందా, ఈ సంవత్సరం ఇదే కరెక్ట్ ఉంటుందా అంటే అది కొంచెం చెప్పడం ఇబ్బంది. ఎందుకంటే ఇక్కడ ఎయిటీ సిక్స్ నుండి నైంటీ టూ వరకు రాలే, ఈ సంవత్సరం వస్తారచ్చు కాబట్టి మనం చెప్పడం వీలు కాదన్నమాట. ఫస్ట్ ఎనాలిసిస్కి పనిచేస్తుంది. One eighty two ranker Lakshmi S C candidate, ఇక్కడ ఎస్సీ ఫీమేల్లో సీట్ వచ్చింది. One ninety seven Sirisha female, B C D అయితే బీసీడీ ఫీమేల్ కోటాలో సీట్ వచ్చింది. అదే చూసుకున్నట్టయితే రెండు వందల ఇరవై రెండు ర్యాంక్ వచ్చినటువంటి Mamata B C A candidate, B C A female రిజర్వేషన్లో సీట్ వచ్చింది. అంటే ఇప్పుడు మీరు ఏమన్నా బీసీఏ ఫీమేల్ కనుక ఉండుంటే లాస్ట్ సంవత్సరం రెండు వందల ఇరవై రెండు దగ్గర కట్ అయింది. ఇది దేనికి అంటే Osmania university ఫిజిక్స్కి సోషల్కి ఇక్కడ కట్ అయింది. మీరు ఎవరన్నా ఉంటే ఈ ర్యాంక్ వరకు ఉంటే మీరు ఈ బీసీఏ ఫీమేల్ మీకు కొంచెం ఐడియా వస్తుంది అనమాట. నెక్స్ట్ రెండు వందల నలభై ర్యాంకర్ నామిని, సో ఎస్టీ అనమాట. ఎస్టీలో ఎస్టీ ఫీమేల్లో వచ్చేసింది. రెండు వందల అరవై ఆరు ర్యాంకర్ వచ్చేసి ఉషా. ఉషా విషయంలో తీసుకుంటే బీసీబీ క్యాండిడేట్ బీసీబీ ఫీమేల్లో వచ్చింది. అంటే రెండు వందల అరవై ఆరు వరకు కూడా బీసీబీ కట్ ఆఫ్ కాలేదు, పర్లేదు, మంచి రిజర్వేషన్. ఇక ఐదు వందల ఇరవై ఎనిమిది ర్యాంక్ ఉన్న కూడా సీట్ వచ్చింది. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, సార్ క్యాంపస్ సీట్లో ఐదు వందల ఇరవై ఎనిమిదికి ఎట్లా వస్తుంది సార్ అంటే, ఈ ఐదు వందల ఇరవై ఎనిమిది ర్యాంక్ అనేది వీళ్ళు బీసీడీ కాకపోతే సీట్ వచ్చిన విషయము పిహెచ్ కోటాలో వచ్చింది, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కోటాలో వచ్చేసింది. కాబట్టి ఇక్కడ ఈ ఐదు వందల ఇరవై ఎనిమిది మంది కంటే కూడా ముందున్న ర్యాంకులలో అంటే ఐదు వందల ఇరవై ఏడు మందిలో ఎవరు కూడా పిహెచ్సి కోటా లేనట్టున్నారు, లేదా ఉన్నా కానీ వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీకి వెబ్ ఆప్షన్ ఇవ్వనట్టున్నారు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క క్యాండిడేట్కి ఈ సీట్ రావడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ ఇంకా కొంచెం ముందడిగేస్తే రెండు వేల రెండు వందల నలభై ఐదు ఉన్న వాళ్ళకు కూడా సీట్ వచ్చింది మిత్రమా. మరి రెండు వేల రెండు వందల నలభై ఐదు ఉన్న వాళ్ళకి సీట్ ఎందుకు వచ్చింది సార్ ఇంత పెద్ద ర్యాంక్ ఉన్న వాళ్ళకంటే? ఇక్కడ ఈ సల్లా శ్రీనివాస్ గారు ఎస్సీ క్యాండిడేట్, మరి ఇంత ఎందుకు వచ్చింది రిజర్వేషన్? ఎస్సీ రిజర్వేషన్ కాదు, ఇక్కడ ఓపెన్లో ఎన్సీసీ కేడర్లో వచ్చింది. మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ కూడా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఉంది, డిగ్రీ పర్సంటేజ్ కూడా కొంచెం ఎక్కువ ఉండొచ్చు. ఓకేనా. ఇలా రెండు వేల రెండు వందల నలభై ఐదు ర్యాంకు ఎన్సీసీలో వచ్చింది. ఇది చూస్తే ఇప్పుడు మీకు అర్థం కావాలి ఎన్సీసీ ఎంత పనిచేస్తుంది కాలేజీలలో. డిగ్రీలో చదువుతున్నప్పుడు ఎన్సీసీ ఉంటే మనం జాయిన్ కూడా కాం, అవసరమే లేదు అనుకుంటారు. ఇలా ర్యాంక్ అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, టాప్ ఫోర్త్ ర్యాంకర్ ఏ కాలేజీలో చదువుతున్నాడో ఈ టాప్ రెండు వేల రెండు వందల నలభై ఐదు ర్యాంకర్ కూడా అదే కాలేజ్ అవుతాడు, due to this effect of that N C C. So ఇదన్నమాట. సో ఇంత మంచి అనాలిసిస్ చేశాను. ఇంకా మీకు డౌట్స్ ఉంటే నన్ను డౌట్ అడిగే ముందు దయచేసి రెండోసారి చూడండి వీడియోని, నాకు నచ్చుతుంది మీకు, రెండోసారి చూడండి, స్కిప్ చేయకండి. మనసు దీని మీద పెట్టి ఒకటి రెండుసార్లు చూడండి, మీకు అప్పుడు డౌట్ రాదు. ఎందుకు మీరు స్పీడ్గా చూసి టకటక డౌట్లు అడిగితే నేను మళ్ళీ మీకు ఆన్సర్ ఇచ్చే సమయం నాకు ఉండదు, దానివల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు చాలామంది. సార్ ఎందుకు ఇస్తలేరు సార్, రిప్లై ఎందుకు ఇస్తలేరు సార్ అని చెప్పేసి నన్ను తిట్టినట్టు అడుగుతున్నారు. నన్ను కూడా అర్థం చేసుకోవాలి. ఓకేనా. సరే, మరి b.ed అయిపోగానే ఇంకా మీకు ఎన్నో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి నా యొక్క అవసరం మీకు ఎంతో ఉంటుంది కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, బెల్ బటన్లో ఆల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడితోనే ఈ వీడియో గింతేరా బాబు అని చెప్పేసి మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఓకేనా. That is your like. Thank you and all the best.